నమస్కారం ప్రజలారా. జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎర్రచందనం అక్రమ రవాణా ఏ విధంగా జరుగుతుంది? ఎవడైనా సరే కనీసం ఆపే ప్రయత్నం చేశారా? ఎక్కడైనా సరే ఏ చెక్ పోస్టులో అయినా సరే మేము ఇన్ని టన్నులు కానీ ఇన్ని బండ్లు కానీ ఇన్ని దొంగలు కానీ మేము పట్టుకున్నామని చెప్పి జగన్మోహన్ రెడ్డి అనేటువంటి లంగాగాడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడైనా సరే జరిగినాయా? ఏ పేపర్ క్లిప్పింగ్ అయినా చూసినారా? ఏ టీవీలో అయినా స్క్రోలింగ్ చూసినారా? ఇదే కోణంలో చూసుకుంటే నిన్న తాజాగా తొక్కించి చంపేశారు, తొక్కించి చంపేశారు. ఎర్రచందనం అక్రమంగా తరలించినారని చెప్పి ఒక కానిస్టేబుల్ టాస్క్ ఫోర్స్ బృందం పోయి వాళ్ళని ఆపే ప్రయత్నం చేసి కారుతో ఎక్కి తొక్కించి చంపేసినారు. ఇది జగన్మోహన్ రెడ్డి యొక్క పరిపాలన, జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రభుత్వ విధి విధానాలు ఏ విధంగా ఉంటాయో ఒకసారి ఆలోచన చేయండి. కానిస్టేబుల్ పొట్టన పెట్టుకున్న ఎర్రచందనం స్మగ్లర్లు అన్నమయ్య జిల్లాలో దారుణం. నేను ఫస్ట్ నుంచి చెప్తానే ఉన్నా, అన్నమయ్య జిల్లాలో దొరికేటువంటి ఎర్రచందనాన్ని ఏ విధంగా అక్రమంగా తరలిస్తున్నారు ఇటు మళ్ళీ బెంగళూరుకు ఇటు మళ్ళీ చెన్నైకి అని చెప్పి ఏ ఒక్క రోజైనా సరే ఈ ముఖ్యమంత్రి కానీ ఆ శాఖకు సంబంధించినటువంటి ఒక రెడ్డి కానీ ఎవడో తెలుసు కదా అందరికీ, చిత్తూరు జిల్లాలో పెద్ద తలకాయన అని చెప్పుకునేటువంటి ఒక బఫూన్ గాడు ఏ రోజైనా సరే ఎర్రచందనం అక్రమ రవాణాను అరికట్టేదానికి ఏనాడైనా చర్యలు తీసుకున్నాడా? వీళ్ళ కమిషన్లు వీళ్ళకి పోవాలా? వీళ్ళు చెక్ పోస్ట్ దగ్గర ఎవడు కూర్చుని పెట్టాలంటే ఓడే కూర్చోవాలా, ఓడే గేట్ ఎత్తాలా, ఓడే బండ్లు పంపించాలా, అన్నీ వాళ్ళే చేయాలా? ఏదో సమాచారం అందుకొని పాపం ఇద్దరు చనిపోయినాడే, ఇద్దరు బిడ్డలు భార్య, ఏం చేయాలా? మీరు చేసే లంగా పనులకు ఒక నిండు ప్రాణం బలైపోయింది. ఆ కుటుంబానికి ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఏ విధంగా ఆదుకున్నాడో, కనీసం కానిస్టేబుల్ చనిపోయినాడు కదా, ఈ ఈ హోంమంత్రి అయినా సరే బయటకు వచ్చి మాట్లాడిందా? వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించినారా? కనీసం ప్రెస్ నోట్ అన్నా రిలీజ్ చేశారా? అంటే ప్రాణాలంటే లెక్క చేయడు జగన్మోహన్ రెడ్డి. సొంత చిన్నాయన చేసిన వాడికి పక్కనోడు ఏమి లెక్క ఒక లెక్క. ఇకనైనా సరే నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, రాష్ట్ర ప్రజలారా ఆలోచన చేయండి. ఎర్రచందనం అక్రమ రవాణా తరలిస్తున్నారని చెప్పి అడ్డుకునే ప్రయత్నం చేస్తేనే మనిషిని చంపేసినారు. ఇంక ఎదురుగా పోయి మాట్లాడితే వాళ్ళ పరిస్థితి ఏమి ఉంటాయి, వాళ్ళ పరిస్థితి రాబోయే రోజుల్లో ఏ విధంగా ఉంటుందో ఆలోచన చేయండి. ఇది వెలుగులోకి వచ్చింది మాత్రమేను, వెలుగులోకి రానాటి కోకోలలో ఉన్నాయని తెలియజేసుకుంటూ ఇకనైనా జగన్మోహన్ రెడ్డిని గద్దె దించి ఈ లంగాగాడి ప్రభుత్వం మనకు వద్దని తెలియజేసుకుంటూ నమస్కారం.